Neil, Pradeep and Abhilash, all stunt అందరికీ, ప్రత్యేకించి తమన్ గారి టీంకి, ఎడిటింగ్ టీంకి, డైరెక్షన్ టీంకి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Is it okay if I speak few words? అంటే మేము అందరికీ కొంచెం, అంటే నాకు పొలిటికల్ స్పీచెస్ మాట్లాడి మాట్లాడి తక్కువలో చెప్పలేను నేను. అంటే ముందు thanks చెప్పిన తర్వాత మిగతా మాట్లాడుకుందాం. ఫిల్మ్ నాకు ఎప్పుడు మేబీ పాలిటిక్స్లో ఉండొచ్చు, నా story telling is a great art. ఒక కథని చెప్పడం, అది ప్రేక్షకుల దగ్గరికి అది రంజింపజేయటం it's a great art. అది చాలా అరుదైన కళ. అది అందరికీ ప్రయత్నిస్తాం కానీ ఒక రచయిత కూర్చొని ఒక పేపర్ పెన్నుతో రాసేయగలడు తన ఐడియాని. కానీ సినిమాలో ఒక రచయిత రాసింది చాలామంది క్రాఫ్ట్స్ కలిస్తే తప్ప రాదు. ఈరోజు అందరూ కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్కి అభిమానులు వినటానికి it is not just about Pawan Kalyan, it's not about me, నా గురించి కాదు. చాలామంది సమిష్టిగా కృషి చేస్తే తప్ప ఇలాంటి అరుదైన విజయం రాదు. అలాంటి అరుదైన విజయం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి యూనిట్ల తరపున, right from light men, right from art assistant, right from production, మనకి మా సప్లై చేసే వాళ్ళందరికీ, అంటే దీనికి ఎన్ని 24 క్రాఫ్ట్స్ ఇది. ప్రతి సినిమాకి ఇంతే కష్టపడి పనిచేస్తాం. ఒకసారి రిజల్ట్స్ వస్తే ఒకసారి రిజల్ట్స్ రావు. నాకు సంబంధించినంత వరకు నేను ఎప్పుడు యాక్సిడెంటల్ యాక్టర్నే చెప్తాను. ఇప్పుడు నాకు ఎప్పుడు sujeeth నేను ఎంత అర్థం చేసుకున్నాను, sujeethని నాలో నా sujeethలో నేను కనిపిస్తాను. నాకు sujeeth నాకు ఇప్పుడు దాకా అంటే ఒక ఇంట్రెస్టింగ్ జర్నీ, నాకు ఇది ఒక ఇంట్రెస్టింగ్ జర్నీ. sujeeth కథ నాకు ఇప్పుడు దాకా చెప్పలేదు, మీకు సీక్రెట్ చెప్పాను. ఇప్పుడు దాకా నాకు చెప్పలే, ఎవరికి చెప్పలేదు కదా. ఈ ప్రాజెక్ట్ నా దగ్గరికి ఎలా వచ్చిందంటే, ఏదో మేము త్రివిక్రమ్ గారిని మాట్లాడుకుంటాం అంటే just about upcoming directors, young directors మాట్లాడుకుంటే sujeeth గారి ప్రస్తావన వచ్చింది. He has the capability, great capability అని ఆయన చెప్పారు. He being a director, he being a great writer, నాకు చాలా వండర్ అనిపించింది. సో అట్లాగా ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి ఏదో చేయడానికి అంటే ఏదో ఒక మాటతో వచ్చి తను స్టార్ట్ చేశాడు. ఒక అంటే ఎలా చెప్తారంటే కదా, తను సార్ నా దగ్గర ఇంకొక ఐడియా ఉంది సార్, ఏంటి అంటే అదే సార్ అది ఇలా అంటాడు ఫస్ట్, అది ఏంటి ఇదని నేను చూస్తున్నాను అంటే ఒకడు ఉంటాడనమాట అంటాడు. ఏ కళ్ళు లైట్లు తగ్గుతున్నాయా, నా కళ్ళు డిమ్ అవుతున్నాయి, నాకు అర్థం కాదు, తగ్గుతున్నాయా ఒకడు, నాకు చూపు మందగించిందని భయం వేసింది. ఒక అంటే ఇప్పుడు ఉదాహరణకి సార్ ఒక బ్యాక్ స్టోరీ సార్ అంటాడు. ఆహా అన్న, నాకు 5 నిమిషాల్లో నాకు ఒక నాకేం చెప్పాడు, విజువల్ ఫ్లో చూపించాడు, ఒక విజువల్ బుక్ చూపించాడు, ఇట్లా ఉండొచ్చు సార్ పాసిబ్లీ ఇది థాట్ అని. అందులో ఏంటో ఒక సమురాయి కత్తి ఉంది, ఒక జపనీస్ డ్రెస్ ఉంది, ఒక గ్యాంగ్స్టర్లు పట్టుకున్న తుపాకులు ఉన్నాయి, పోనీ దాంట్లో డైలాగ్స్ కూడా ఏం లేవు, ఓన్లీ విజువల్ ఉంది. నేను చూశాను. సరే ఏ నాకు అర్థం అవుతుందంటే నేను ఇంకొక 5 డేస్ తర్వాత వస్తాను సార్, మొత్తం ఐడియా పట్టుకొచ్చాను. కొన్ని 5 డేస్ తర్వాత పట్టుకొచ్చి కంప్లీట్ ఐడియా చెప్పండి, చెప్పలేదు నాకు. అదే ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేసి చెప్పాను నాకు. నాకు అంటే ఆ థాట్ చూసి నేను ఆ రోజు బుక్ అలా ఏదో ఫ్లో పెడితే నా కొడుకు వకీరా ఆ బుక్ చూసి క్వైట్ ఇంట్రెస్టింగ్గా చాలా ఫ్యాసినేటింగ్ ఫీల్ అవుతున్నాడు, తెగ చూస్తున్నాడు, ఇది చాలా బాగుంది, ఇదే ఏదో ఇంట్రెస్టింగ్ ఉందనేది కాన్స్టెంట్గా అడిగేది. అప్పటికి రాశాడు OG, they call him OG అని. నాకు అర్థం కదా. సో నాకు ఇది he is the director for Gen Z Sujeeth. అంటే టఫ్ ఫిల్మ్ మేకింగ్ అది. అంటే ఒకళ్ళకి మన మనసులో ఉన్న ఐడియాని, అంటే ఒక రచయిత కానీ దర్శకుడు కానీ ఇద్దరు ఒకటైతే ఏం ఆలోచిస్తారంటే ఈ క్యారెక్టర్లో ఉంటే బాగుంటుంది, దానికి రీ రికార్డింగ్ ఉంటుంది, భావం అతని మనసులో తెలుస్తుంది, ఎవరికి తెలియదు అది. ఆ షార్ట్ ఇలా పెడతాడు, అది చెప్పలేము అది అప్పటికి. సో నాకు ఇవన్నీ చూసి నాకు ఏమనిపించిందంటే నా ఫార్మేటివ్ ఇయర్స్ నాకు గుర్తొచ్చినాయి, చాలా ఫార్మేటివ్ ఇయర్స్ గుర్తొచ్చినాయి. నా 2021లో ఉన్నప్పుడు నా విజువల్, నా మైండ్ అసలు ఎక్స్ప్లోడింగ్ ఉండేది విజువల్స్ తోటి. ఇప్పుడు ఎవరితోన్నా మాట్లాడతామంటే నువ్వే కొత్త, నీ ఐడియాలు కొత్త, నువ్వేం పని చేస్తున్నావు అనేవాళ్ళు మా ఇంట్లో. ఓ పని చేయి, నువ్వే యాక్ట్ చేసుకుని నువ్వే చేసుకో, ఇప్పుడు భవిష్యత్తులో చూద్దాం ఇప్పుడు అని. సో అలాగా నా కెరీర్ అలా స్టార్ట్ అయ్యి నేను షార్ట్ ఫిల్మ్స్ తీసేవాడిని. ఈ న్యూయార్క్లో ఒక ఫిల్మ్ అప్రిసియేషన్ కోర్స్కి వెళ్ళటానికి, ఒక 3 month కోర్స్కి వెళ్ళటానికి ఒక షార్ట్ ఫిల్మ్ చేయమంటే అలా చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాను. సో అలా నాకు ఈ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి వెళ్ళటానికి ఇవన్నీ నాకు అలవాటు అయిపోయి, సో అది నాకు కనిపించాడు sujeeth.
ఒక జపనీస్ డ్రెస్.
అప్పటికి ప్రభాస్ గారితో సినిమా తీశాడు, ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా నాకు, బట్ తనలో ఉన్న ఎంతూజియాజం ఎలా అనిపించింది అంటే చాలా క్వైట్ కంటీజియస్.
అబ్బాయి ఏదో చెప్తున్నాడు కానీ భావం పూర్తిగా చెప్పలేకపోతున్నాడు, కానీ లోపల ఇంత ఉంది. అది it's like a volcano which is ready to explode. So నాకు అది కనిపించి అది చూసి ఈ ఫిలిం స్టార్ట్ చేసినప్పుడు ఎవరిని రూపం చేయాలంటే మళ్ళీ ఒక సెల్యులాయిడ్ పోయెట్ రవి కే చంద్రన్ గారు రైట్ అనిపించింది సినిమాకి. అంతకుముందు ఆయనతో భీమ్లా నాయక్ చేసినప్పుడు నాకు ఆయన గురించి ఎప్పుడు తెలుసు నాకు. భీమ్లా నాయక్ ఆయన.